Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నా మీద భక్తితో ఈ రాత్రికి సాయి చెప్పే మాట విను, నువ్వు తప్పకుండా ఆనందం కలిగించేలా మాట చెప్తాను అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీకు ఇప్పుడున్న కష్టాలను చూసి ఇవి ఎప్పుడు కూడా ఉంటాయని అనుకోవద్దు. ఎప్పుడు ఏదైనా సరే మారుతుందమ్మా. ఇప్పుడున్న కాలం రేపటికి తప్పకుండా మారుతుంది. అది కష్టమైనా సుఖమైనా, సుఖంగా ఉన్నాము అని సంతోషపడే లోపల ఏదో ఒక సమస్య చుట్టుముట్టి బాధను కలిగిస్తుంది కదా. అదేవిధంగా ఈరోజు నువ్వు కష్టపడుతున్నావని కుమిలిపోవద్దు. రేపటి రోజున నువ్వు ఆనందంగా ఉంటావని ఆరాటపడు. ఈ రోజు నుంచి నీకు ఎప్పుడు కూడా దక్కని కష్టాలన్నిటికీ తుడిచిపెట్టుకునే మార్గాన్ని చెబుతాను. రేపే నీ మనసు సంతోషంగా ఉండేలా చేస్తాను బిడ్డ. మంచి వార్త నీకు రాబోతుంది. జరిగిపోయిన వాటి గురించి ఆలోచించే బదులు జరిగేదాని గురించి ముఖ్యత్వం ఇవ్వటం అనేది చాలా మంచిది. జరిగిపోయిన దానికి బాధపడేదానికంటే ఇక జరగబోయేదాని గురించి ఆలోచించి ఆనందపడు. రాబోయే యోగాన్ని, మంచి రోజులను గురించి ఊహించి ఆనందించు. ఇక రాబోయే కాలంలో నీకు మంచి ఆనందాన్ని వచ్చేలా చేస్తాను. అందరికీ కనిపించే అందమైన తోటే కనిపిస్తుంది, కానీ ఆ తోటలో దిగినప్పుడు ఎన్నో ముళ్ళులు, ముళ్ళకాయలు కూడా ఉంటాయి. అవి కాలిలో గుచ్చుకొని మనల్ని బాధ పెడతాయి. అందమైన తోటని మనం ఆస్వాదించాలంటే ఆ ముళ్ళను దాటుకుని జాగ్రత్తగా వెళ్ళాల్సిందే కదా. అదేవిధంగా తల్లి, జీవితం అంటే కూడా జీవితంలో ఆనందం మాత్రమే చూడు. దాని చుట్టూ ఉన్న కష్టం, బాధ అనేవి చూడకు. ఇతరులకు మంచి మర్యాద ఇచ్చే నీకు యోగాన్ని అందిస్తాను. ఇతరుల నుంచి నువ్వు ఏం ఎదురు చూడవద్దు. అలా ఎదురు చూసావు అంటే నీకు బాధ మాత్రమే మిగులుతుందమ్మా. ఎవరైతే వాళ్ళ జీవితంలో మర్యాదను, మంచిని ఆచరిస్తారో జీవితంలో వాళ్ళు మంచి స్థాయిలో ఉంటారు. అలా కాకుండా నిజాయితీగా ఉండని వారికి వాళ్ళు ఎప్పటికీ కూడా ఎదగలేరు తల్లి, మంచి ఎత్తుకు రాలేరు. ఇదే జీవిత నీతి. నువ్వు అందరితో మంచిగా ఎటువంటి కల్మషం లేకుండా ఉంటావు. నీ జీవితం గురించి నేను చూసుకుంటానమ్మా. నువ్వు ఆరాటపడే చిక్కుల నుంచి, సమస్యల నుంచి నిన్ను విడిపించడానికి ఈ సాయిని ఉన్నాను కదా. సంతోషమైన జీవితాన్ని నీకు అందించడానికి నీ బాబాని ఎప్పుడూ నీకు అండగా ఉంటాను. ఒకటి మాత్రం గుర్తుంచుకో బిడ్డా, నీ వల్ల మాత్రమే ఈ జీవితం మారుతుంది అని గుర్తుంచుకో. నీ జీవితం ఇది నీ కోసం మాత్రమే ఈ జీవితం భగవంతుడు అందించాడు. ఆ జీవితాన్ని ఆనందంగా జీవించటం నీ చేతుల్లోనే ఉంటుంది. నువ్వు అనుకునేటట్టే జరుగుతుంది. ఇక ఎవరి వల్ల కాదు. అందుకు నేను చెప్పిన బాటలో నువ్వు నడువు తల్లి. మంచిని మాత్రమే మాట్లాడు, మంచిని మాత్రమే ఆలోచించు, మంచిని మాత్రమే తలువు. అందరికీ సాయపడేలా ఉండు, కానీ ఎవరికి కూడా బాధ కలగాలని ఆలోచించవద్దు. బాధ రాకుండా ఉండాలని ఆరాటపడు. ఎవరి బాధకి కన్నీటికి నువ్వు కారణం కావద్దమ్మా. అంటే నిశ్చయంగా అలా ఉన్నావంటే నీ జీవితం విజయం అనేది ఈ సాయి స్వయంగా నీ చేతిలో పెడతాను. నీ వల్ల మాత్రమే ఇది అవుతుంది బిడ్డ. నా నమ్మకం వల్ల మాత్రమే జరుగుతుంది. నీలోని మంచిని ఎక్కువగా పెంచుకో. అందరికీ మర్యాద ఇచ్చే నీకు గౌరవం ఇంకా పెరుగుతుంది. ధైర్యాన్ని పోగొట్టుకోవద్దమ్మా. మన బలం, శరీర బలం రెండూ నీకు అవసరమే. నిన్ను ఎవరు కూడా మర్యాద ఇవ్వడం లేదు అంటే బాధపడవద్దు. వారి ఇష్టం వారిది, ఎవరు ఎలా ఉంటారో వాళ్ళ ఇష్టమే కదా. కాబట్టి బాగా ఆలోచించి చూడు. ప్రతిరోజు వచ్చే అవకాశం ఎప్పుడూ వదులుకోవద్దు. అలాగే ప్రతిరోజు వచ్చే ఆకాశం, నక్షత్రాలు, వెన్నెల ఎవరు కూడా చూసినా చూడకపోయినా అవి అలాగే ఉంటాయి కదా. నువ్వు నేను చూడలేదని ఆ వెన్నెల రాకుండా ఉంటుందా? ఆకాశంలో నక్షత్రాలు మాయమవుతాయా? లేదు కదా. అలాగే నీ జీవితం నీది, వాళ్ళ జీవితం వాళ్ళది. అలాగా నీ గొప్పతనం తెలియచేసే వారి గురించి దిగులెందుకు చెప్పు? తెలివిగల నిర్ణయం, ఆలోచనలు చేస్తే అంతా నీకు అనుకూలంగానే మారుతుంది. అంతా మంచే జరుగుతుంది. నీ జీవితంలో ఉన్న చిక్కులన్నీ తొలగి అన్నిటినీ సరిచేసి మంచి విషయాలను ముందు నీ ముందు ఉంచుతాను. సముద్రమంత డబ్బున్నా కూడా గోరంత ప్రేమ, అభిమానం కోసం మనం ఆరాటపడతాం కదా. అలాగే సముద్రం అంత డబ్బున్నా, ఎంతో ఆస్తి ఉన్నా ప్రేమ, అభిమానం ఆదరణకు సమానమవుతుందా చెప్పు? నా ప్రియమైన బిడ్డవు నువ్వు. ఓపికగా ఉండమ్మా. నమ్మకంతో ఏ విషయాన్నైనా చేయి, అంతా నీకు గెలుపు రప్పిస్తాను. రాజ జీవితం నువ్వు జీవిస్తావు బిడ్డ. ఎన్నో గాయాలకు కన్నీరు మందవుతుంది కదా. అలాంటి కన్నీరు నుంచి చాలానే చూశాను. ఇక చాలు బిడ్డ, కన్నీరు రాకుండా అనుగ్రహిస్తాను. ప్రతిదీ నీకైనదిగా నీకు అనుకూలంగా మారుస్తాను. నీ కోరికలన్నీ తీరే సమయం వచ్చింది. అన్ని గాయాలకు మందు మౌనమని తెలుసు కదా. కాబట్టి మౌనంగా కొద్ది రోజులు ఓపిక పట్టు. అంతా మంచి కోసమే అని మౌనంగా ఉండు. ఓపికతో ఎదురుచూడు, నీకు అంతా శుభమే కలుగుతుంది. ఈ సాయి చెప్పిన మాట విని ప్రశాంతంగా నిద్రపో. నీ కన్నీటికి ఆనకట్టవేయి. నీకు ఈ సాయి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.